దుర్గాదేవి అనేది శక్తి స్వరూపిణి. ఆమెలోనే సృష్టి, స్థితి, లయమన్నీ ఉన్నాయి. తల్లి అనేది కేవలం భౌతిక రూపంలో ఉన్నది కాదు, విశ్వాన్ని కాపాడే, నడిపించే, మార్గం చూపించే ఒక పరమశక్తి. ఆ శక్తి రూపమే దుర్గాదేవి. ఆమె సందేశం ప్రతి మనిషికి ధైర్యం, భక్తి, కరుణ, శాంతి, ధర్మం, జ్ఞానం వంటి విలువలను నేర్పుతుంది. అమ్మ మొదటగా మనకు ధైర్యం గురించి ఉపదేశిస్తుంది. జీవితంలో ఎన్నో కష్టాలు, విపత్తులు వస్తాయి. కొన్నిసార్లు మనసు దిగులతో నిండిపోతుంది. కాని అమ్మ చెబుతుంది, భయపడవద్దు బిడ్డలారా, నేను మీతోనే ఉన్నాను. సింహంపై సవారీ చేసే తల్లి భయాన్ని జయించింతలే మనము మన లోపల భయాన్ని జయించాలి. కష్టం మనలను పరీక్షించడానికి వస్తుంది, కాని ధైర్యంగా నిలబడితే అది మన బలాన్ని పెంచుతుంది. ఆమె తర్వాత భక్తి గురించి చెప్పుతుంది. పూలు పెట్టడం, దీపం వెలిగించడం, వ్రతాలు చేయడం ఇవన్నీ బాగానే ఉన్నా నిజమైన భక్తి మన హృదయంలో ఉంటుంది. మనం ఎక్కడ ఉన్నా, ఏ పని చేసినా అమ్మను గుర్తు చేసుకుంటే అదే నిజమైన ఆరాధన అవుతుంది. ఒక శ్వాసలోనైనా ఆమె పేరును పలకడం, ఒకసారి హృదయం నిండా ఆమెను పిలవడం, ఇవే అమ్మకు కావలసిన గొప్ప పూజలు. కరుణను అమ్మ చాలా ప్రధానంగా చెప్పుతుంది. నాకు మీరు పాలు పండ్లు సమర్పిస్తారు, కాని ఒక ఆకలితో ఉన్నవాడిని తినిపిస్తే అది నిజమైన సమర్పణ అని అమ్మ చెప్పినట్టు మనం గుర్తుంచుకోవాలి. ఒక కన్నీరు కార్చే మనిషి కన్నీరు తుడవడం, ఒక బాధలో ఉన్నవారిని ఆదరించడం, ఇవే అమ్మను సంతోషపరచే నిజమైన మార్గాలు. కరుణలేని భక్తి వృథా అవుతుంది. శక్తి గురించి దుర్గామాత ఇచ్చే సందేశం కూడా చాలా గొప్పది. ప్రతి ఒక్కరిలోనూ అమ్మ శక్తిగా ఉంటుంది. మనం బలహీనులం అనిపించుకున్నా లోపల ఉన్న శక్తిని మేల్కొలిపితే ఏదైనా సాధ్యమవుతుంది. ఆ శక్తిని మంచి పనులకే ఉపయోగించాలి. కోపం, ఈర్ష్య, లోభం వంటి దుర్గుణాలు మన శక్తిని వృథా చేస్తాయి. ప్రేమ, సహాయము, ధర్మం కోసం శక్తిని వాడితే అది నిజమైన దైవానుగ్రహమవుతుంది. ధర్మం విషయానికి వస్తే అమ్మ చెప్పేది చాలా స్పష్టంగా ఉంటుంది. మహిషాసురుడు వంటి రాక్షసులు ఎంత బలమైనా చివరికి అధర్మం వలన నాశనమయ్యారు. ధర్మం పక్క నిలబడితే దుర్గామాత ఎప్పుడూ మన వెంటే ఉంటుంది. ధర్మాన్ని విడిచిపెడితే అది మన పతనానికి కారణమవుతుంది.
అమ్మ స్త్రీ శక్తి గురించి కూడా బలమైన సందేశం ఇస్తుంది. ప్రతి స్త్రీలో దుర్గాదేవి తానే నివసిస్తుంది. తల్లి, అక్క, చెల్లి, భార్య, స్నేహితురాలు, ఏ రూపంలో చూసినా స్త్రీ అంటే శక్తి. స్త్రీని గౌరవించడం అంటే అమ్మను గౌరవించడం. స్త్రీల్ని హింసించేవాడి ఇంట్లో శాంతి ఉండదు. దుర్గామాత మనసులో శాంతి ఉండేలా జీవించడం కూడా నేర్పుతుంది. యుద్ధాలు, తగవులు, అసూయ, కోపం ఇవన్నీ మనసులో కలతను తెస్తాయి. కాని మనం లోపల శాంతిని పెంచుకుంటే మన చుట్టూ ఉన్న ప్రపంచం కూడా శాంతితో నిండిపోతుంది. నిజమైన శాంతి అనేది మన మనసులో మొదలవుతుంది. కర్మ గురించి అమ్మ ఇచ్చే బోధ కూడా లోతైనది.
మనం వెత్తిన విత్తనం ఎలా మొలుస్తుందో, మనం చేసే పనులు కూడా అలాగే ఫలిస్తాయి. మంచి పనులు చేస్తే మంచిని పొందుతాం, చెడు పనులు చేస్తే చెడు ఫలితాలు తప్పవు. అమ్మ ఆశీర్వాదమున్నా మన కర్మల ఫలితాన్ని తప్పించలే. కాబట్టి ఎప్పుడూ సత్కర్మలు చేయాలి. అమ్మ చివరగా విశ్వాసం గురించి చెప్పుతుంది. ఒకసారి నిజమైన హృదయంతో పిలిస్తే ఆమె ఎక్కడా ఉన్నా వినగలదు. ఆమె ఆలయం కేవలం గోడలతో చేసిన దేవాలయం కాదు, ప్రతి భక్తుడి హృదయం. నమ్మకంతో పిలిచిన భక్తుని వదిలిపెట్టదు అమ్మ.
దుర్గాదేవి యొక్క మొత్తం సందేశం ఏమిటంటే, మనం ధైర్యంగా, కరుణతో, ధర్మం మార్గంలో, శాంతితో, విశ్వాసంతో జీవించాలి. సంపద, విజయాలు అన్నీ రెండవవే. మొదటగా మన హృదయంలో శాంతి, జ్ఞానం, ప్రేమ, ధైర్యం ఉండాలి. అవి ఉన్నప్పుడు మిగతావన్నీ స్వయంగా వస్తాయి. అమ్మ ఎప్పుడూ చెబుతుంది, మీరు మంచి మార్గంలో ఉంటే నేను ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటాను. మీరు పడిపోతే లేపుతాను, మీరు భయపడితే రక్షిస్తాను, మీరు ప్రేమిస్తే నేను మరింత ప్రేమిస్తాను. దుర్గాదేవి యొక్క మొత్తం సందేశం ఏమిటంటే, మనం ధైర్యంగా, కరుణతో, ధర్మం మార్గంలో, శాంతితో, విశ్వాసంతో జీవించాలి. సంపద, విజయాలు అన్నీ రెండవవే. మొదటగా మన హృదయంలో శాంతి, జ్ఞానం, ప్రేమ, ధైర్యం ఉండాలి. అవి ఉన్నప్పుడు మిగతావన్నీ స్వయంగా వస్తాయి. అమ్మ ఎప్పుడూ చెబుతుంది, మీరు మంచి మార్గంలో ఉంటే నేను ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటాను. మీరు పడిపోతే లేపుతాను, మీరు భయపడితే రక్షిస్తాను, మీరు ప్రేమిస్తే నేను మరింత ప్రేమిస్తాను.